లోకాన్ని మనం చూసే దృష్టి మారాలి ప్రిల్లారా ఇది ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం లోకాన్ని మనం చూసే దృష్టి మారాలి సహజంగా లోకాన్ని మనం చూసే దృష్టి ఎలా ఉంటుందంటే ఇది దేవుని సృష్టి వీళ్ళంతా దేవుడి ద్వారా సృష్టించబడ్డారు వీళ్ళందరూ వేరు నేను వేరు నేను నా కుటుంబం నేను నా కుటుంబం నా ఫ్యామిలీ అంటే నా రక్త సంబంధులు నా బంధుమిత్రులు నా సంబంధులు ఉంటారు కదా ఇప్పుడు ఎవరికి వాళ్ళకి బంధువులు ఉన్నారు కదండి తల్లిదండ్రులు ఉన్నారు వాళ్ళ తోడ వాళ్ళు ఉన్నారు అమ్మ తోడ వాళ్ళు మామలు అమ్మ తోడ వాళ్ళు మామలు అవుతారు లేదా చిన్నమ్మలు అవుతారు నాన్న పురుషులు పురుషులైతే బాబాయిలు పెదనాన్నలు అవుతారు ఆడపిల్లలు అయితేనేమో అత్తమ్మలు అవుతారు ఎట్లా మన బంధువర్గాన్ని ఏర్పరచుకున్న మన తోడ పుట్టిన వాళ్ళు అక్కలు చెల్లెళ్ళు అన్నలు తమ్ములు మనకు పుట్టిన వాళ్ళు మన పిల్లలు ఇంతవరకు నేను ఇది నా ఫ్యామిలీ ఇంతవరకు నా కుటుంబం అనే భావం అందరికీ ఉంటుంది బాగా వినాలి ఇంట్రెస్ట్గా ఉన్నారు కదా స్తోత్రం చెప్పండి గట్టిగా చెప్పండి ఇంతవరకే నా కుటుంబం అనే అభిప్రాయం ఆ కుటుంబం కోసం ఆ బంధువర్గం కోసం వాళ్ళ శ్రేయస్సు కోసం మనం ప్రయాసపడతాం వాళ్ళ మీద వాళ్ళ వరకు మనం దృష్టి పెడతాం కానీ వాక్యం ఏం చెబుతుందంటే ఆ దృష్టి మారాలి అని చెబుతుంది ఇప్పుడు దేవుడు నీ తండ్రి నువ్వు అనుకున్నట్టు ఇప్పుడు మీ నాన్న పేరు ఏంటంటే నేను మిమ్మల్ని అడిగితే ఎవరు వాళ్ళు వాళ్ళ నాన్న పేర్లు చెప్తారు ఫలానా మా నాన్న పేరు ఇది మా నాన్న పేరు ఇది అని ఆ నాన్నకు తోడబుట్టిన వాళ్ళు ఆ నాన్నకి నీతో పాటు పుట్టినటువంటి వాళ్ళు వీళ్ళందరూ నీ ఫ్యామిలీ అని నువ్వు అనుకుంటావు కానీ ఈ నాన్నను పక్కన పెట్టి ఈ నాన్నని ఆ నాన్న తోడబుట్టిన వాళ్ళని నిన్ను నీకు పుట్టిన వాళ్ళని వీళ్ళందరినీ కలిపి మనకి ఇచ్చినటువంటి నాన్న ఒకడు ఉన్నాడు పరలోకంలో గట్టిగా ఇప్పుడు ఆ తండ్రికి కొడుకుగా ఆ తండ్రికి కూతురుగా ఒకసారి ఆలోచించు నీ కుటుంబం ఎంత పెద్దదో నీకు అర్థమైద్ది పాయింట్ ఏనా సో ఈ దృష్టి రావాలి మనకి ఎలాంటి విజన్ ఏర్పడాలి ఎలాంటి దర్శనం ఏర్పడాలి అనేది ఏసయ్య కోరికే ఏసయ్య భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరూ నా పిల్లలు నా వారు నా తండ్రి సంతతి అనుకున్నాడా లేకపోతే కొందరే తన వారు అనుకున్నాడా కొందరే తనవారు అనుకుంటే వారి కోసం ఏదన్నా చేయాలి కానీ భూమి మీదున్న సమస్తము తండ్రి పిల్లలు ఆ మూలంగా నా పిల్లలు కూడా అని ఆయన అనుకున్నందున అందరి కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు అవునా రైట్ ఇప్పుడు ఆయనతో పాటు మనకి విశ్వాసాన్ని బట్టి కుమారత్వము ఏర్పడింది మనం ఆయనకి క్రీస్తునందు సంతానం ఎవరికి తండ్రి అయిన దేవుడికి క్రీస్తు యేసునందు విశ్వాసమును బట్టి మనమంతా కొడుకులో కూతుళ్ళం ఆయన మనకు తండ్రి అయినప్పుడు వారసత్వం లభించింది మనకి దాన్నే మనం అనే పాటలో పెట్టుకున్నాం పరిశుద్ధాత్మ నడిపింపులో వారిలో ఒంటరి ఎయినవాడు పేయి మందియగు నూయని नूलनु निरमे वारिलो नु चे नि वार सुनिग యుడ ప్రేమ స్వరూపు సర్వమునిరిగిన నాయ మహిమాన్వితుడ మహాగనుడ సత్యవంతుడనాయ్యా దేవునిగా మహిమా దేవుని వారిలో నన్ను చేర్చునిగా నన్ను చేశ ఏమయ్యాం ఇప్పుడు ఏమయ్యా వారసుడు అంటే ఆస్తిలో భాగస్వామి ఇప్పుడు ఆస్తిలో భాగస్వామ్యానికైనా మనం లేకపోతే బాధ్యత కూడా వహించాల్సి ఉందా అది పాయింట్ అవునా ఇప్పుడు కలిసి ఉన్న కుటుంబం ఉందండి తండ్రి సంపాదించిన చూసుకొని కొడుకు మురిసిపోతుంటాడు ఎందుకు అంటే పొలం సంపాదించని స్థలం సంపాదించని బిల్డింగులు కట్టని ఇవన్నీ కొడుకు చూసి మురిసిపోతాడు ఎందుకు మా నాన్న ఇవన్నీ మా నాన్న అంటే నాయి అవునా రైట్ ఇప్పుడు మా నాన్న ఇవన్నీ అన్నప్పుడు అవి నావి కూడా ఎందుకంటే మా నాన్న వారసు నేను కాబట్టి నాకోసమే ఇవన్నీ నాన్న దాచిపెట్టాడు సంపాదించి పెట్టాడు సూపరం నిజమే అది మన పొలంలోకి ఎవడని ఎంటర్ అయ్యాడనుకో ఒక నాలుగు అడుగులు జరిగాడు అనుకో అప్పుడేం చేస్తావు అది మానవ చూసుకోవాల్సిందే నాకు సంబంధం లేదంటావా మన స్థలంలోకి ప్లాట్లో ప్లాట్లోకి వేరే వాడు వచ్చి రాళ్ళు అప్పుడు అప్పుడేం చేస్తా అప్పుడేం చేస్తా అదంతా మానవ చూసుకోవాలి ఈ గొడవల సంగతి నాకు సంబంధం లేదు అంటావా లేకపోతే పోతావా ఎక్కడికి పోతావు పైగా ఎక్కడికి పోతావు ఫ్లాట్ దగ్గరికి వెళ్తావు రాళ్ళు తీసి అవతల పడేస్తావు ఎవడురా నువ్వు నా స్థలంలో రాళ్ళు వేస్తావు వాడొచ్చి అన్నాడు అన్నాడనుకో నేను ఆయన కొడుకుని దీనికి వారసుడిని హక్కుదారిని ఇక్కడ దాకా మా ప్లేసు నువ్వు కట్టుకునేవాడు అంతవరకు అవతల ఒక అడుగు వదిలిపెట్టి కట్టుకోవాలన్న ఏంది నాలుగు అడుగులు మాదాలోకి వచ్చేవింది అని గందరగోళం బీభత్సం చేస్తావు చేస్తావా చేయవా కనీసం మాటల చేత కానుడు కూడా మాట్లాడబోతాడు అక్కడ దేవునికి స్తోత్రం కలిగిను గాక మాటలు రానోడు కూడా మాట్లాడబోతాడు తగాదాట్టు రానోడు కూడా గొడవకు దిగుతాడు ఎందుకు ఎమరుపాటుగా ఉంటే వాడు ఆ ప్లేస్ లాగేస్తాడు అందుకే అందరు కలిసి ముక్కుమ్మడి దాడి చేస్తారు అవతలోడి మీద అవసరమైతే పోలీస్ స్టేషన్కి వెళ్తారు కేసు పెడతారు లేకపోతే ఏది కొట్లాట అయితే లేకపోతేనేమో ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తారు సర్వేర్ కొలుద్దాం ఉంటారు గందరగోళం చేస్తారు చేసి ఎట్టకేళ్లకు ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉన్నంత వరకు నిద్రపోరు తండ్రి చెబుతాడు రేపు చూసుకుందాం లే వదిలేరా ఏం చూసుకునేది వాడి సొమ్మా అయింది నేను వదిలిపెట్టను అంటుంటాడు నిద్రపోకుండా ఆలోచిస్తుంటాడు బాధ్యత ఏంటిది బాధ్యత అవసరమైతే తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసి అడుగుతుంటాడు ఇప్పుడు ఎట్లా చేద్దాం దాన్ని అని అరే వదిలేరా బాబు నేను చూసుకుంటానన్నా వదలడు లేదా నువ్వు చూసుకునేది నువ్వు సరిగ్గా చూసుకుంటే ఎందుకు వచ్చిద్ది నువ్వు సరిగ్గా చూడకనే వాడు వచ్చి అంత ధైర్యంగా రాళ్ళు వేసాడు నువ్వు అరవాగు నువ్వు అని అక్కడక్కడక్కడ తిరిగి వస్తుంటాడు తండ్రి ప్రశాంతంగా ఉన్నా కొడుకుండడు ఎందుకు తెలుసా ఆయన ఏముంది ఇవాళ ఉంటాడు రేపు పోతాడు దాన్ని అనుభవించేది నేను కాబట్టి ఆయన ఏముంది శుభ్రంగా అనుభవించాడు తిన్నాడు తాగాడు సంతోషించాడు ఇప్పుడు నేనుగా లైఫ్ స్టార్ట్ అయింది నాది కదా నేనుగా సంపాదించింది ఉన్నా లేకపోయినా ముందు ఆయన సంపాదించిందని జాగ్రత్త చేయాలి కదా అన్నట్టు అమ్మమ్మమ్మ నిద్రబాడు బిడ్డ టిఫిన్ చేయుడు ఆహారం తినడు అమ్మో ఏం కష్టపడతారో ఎందుకండి బాధ్యత దాన్ని నిర్లక్ష్యం చేస్తే పోగొట్టుకుంటాను వారసుడు వారసురాలు ఆయన తండ్రి నేను కొడుకుని కూతుర్ని మురిసిపోగానే సరికాదు నిజంగా నువ్వు ఆయన్ని తండ్రిగా భావించి ఆయన నిన్ను బిడ్డగా భావించాడని నువ్వు నిజంగా విశ్వసిస్తే అది నిజమే అని నీకు అర్థమైతే నీ దృష్టి మారిద్ది సమాజం వైపు నువ్వు చూసే చూపు మారిద్ది సమాజం అంతా కూడా మన నాన్నది ఈ భూమి ఈ భూమండలమే మన నాన్నది ఈ భూమి మీద ఉన్న సమస్తము మన నాన్నది హలో స్తోత్రం చెప్పండి బ్రదర్స్ గట్టిగా చెప్పండి ఒకసారి పక్కన వాళ్ళని చూసి చేతులు కలపండి బాగున్నావా నీవింకనో సజీవుడువై సజీవురాలివై ఉన్నావా అని పలకరించండి చూసారా పక్క చూసారా తెల్లవారుజాము అసలే ఎండాకాలం ఇప్పుడు సల్లటి గాలి వద్దన్నా వస్తుంటుంది ఏంటిది అందుకని నా భయం రాత్రి అంతా నిద్రపోయినా జాలదు కాబట్టి దయచేసి నాలుగు మూకలు జాగ్రత్తగా వినండి ఒక కీలకమైన విషయాలు కొన్ని అందించి ముగిస్తాను నేను వారసుని వారసురాల్ని అని అనుకోగానే సరిపోదు ఆయన సంపదని ఆయనకు సంబంధించిన దాన్ని జాగ్రత్తం చేసే విషయంలో బాధ్యతగా వ్యవహరించడానికి మనం పిలువబడ్డామని ప్రభు తను నేర్పిన ప్రార్థనలో మనకు బయలుపరుస్తున్నాడు దేవుణ్ణి మనకు తండ్రిగా పరిచయం చేసి ఇంకా తర్వాత ఏమేమి మీరు ఆశించాలో ఇదిగో చూడండి అని నేర్పుతున్నాడు మొట్టమొదటిది నువ్వు మాకు తండ్రివి మేము నీకు పిల్లలం కనుక నీ నామం పరిశుద్ధపరచబడాలి అని మీరు కోరాలరా అన్నాడు అంటే దేవుని నామం దూషణ పాలు కాకూడదు దేవుని నామం అవమానం పాలు కాకూడదు మీ వలన ఆయన నామం దూషణ పాలయ్యే ఛాన్స్ ఉంది అని చెప్పకనే చెప్పాడు మీ వల్లనే ఆయన నామం మహిమపరచబడే ఛాన్స్ కూడా ఉంది అని చెప్తున్నాడు అక్కడ చెప్పినటువంటి విషయాలన్నిటికీ మనకు బాధ్యత ఉంది అది మన పాఠం అక్కడ చెప్పినటువంటి ఏడు అంశాలకు వాటి యొక్క నెరవేర్పుకి మనకు బాధ్యత ఉంది అని చెప్తున్నాడు ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఆయన తండ్రి మనం పిల్లలం ఇక రెండవ పాయింట్ ఏంటంటే ఆయన నామం పరిశుద్ధపరచబడాలన్నా ఆయన నామం మయం పరచబడాలన్నా ఆయన నామం దూషణ పాలు కావాలన్నా అది మన చేతుల్లో ఉంది ఫర్ ఎగ్జాంపుల్ నేను క్రైస్తవుని రాలిని నేను ఏ బిడ్డని లేకపోతే పరలోక తండ్రి కుమారుణ్ణి కుమార్తెని అని మనం చెప్పుకుంటూ మన ప్రభు యొక్క నామాన్ని మనం ధరించుకున్న వారమై మన సమాజంలో బతుకుతున్నాం ఇప్పుడు అన్యజనుల వల్ల నామం దూషణపాలయ్యే అవకాశం ఉందా క్రైస్తవుల వల్ల నామం దూషణపాలయ్యే అవకాశం ఉందా ఒక్కసారి ఆలోచించి చెప్పండి మీరు అన్ని జనుల వల్ల నామం దూషణ పాలయ్యే అవకాశం ఉందా క్రైస్తవులు అని చెప్పుకుంటున్న మన వల్ల నామం దూషించబడే ఛాన్స్ ఉందా మన వల్లనే దూషించబడే ఛాన్స్ ఉందన్న వాళ్ళ చేతులు ఎత్తండి రైట్ మీ మైండ్లు బాగానే పనిచేస్తున్నాయి థ్యాంక్ యూ అన్ని జనుల వల్ల ఎందుకు దూషణపాలయ్యి జనులు ఏమన్నా ఆయన సంతానమా అని వాళ్ళు ఏమన్నా ఎరుగున్నారా గుర్తుపట్టారా పోని వాళ్ళు ఆయన నామాన్ని ఏమైనా ధరించారా జనులు ఏమన్నా మేము క్రైస్తవులం అని చెప్పుకుంటున్నారా పెద్దగా చెప్పండి బ్రదర్ కాబట్టి వాళ్ళు ఏ పాటు పడ్డా నామానికి ఏమైనా దోషం రాదు ఎందుకంటే వాడు అసలు నేను క్రైస్తవుని చెప్పుకోవటలా వాడు అన్యుడు కాబట్టి వాడి వల్ల దోషణ పాలు కాదు కానీ నామాన్ని ధరించింది ఎవరు పెద్దగా చెప్పాలి యా మనం నామాన్ని ధరించింది మనం ఏసునామాన్ని వెల్లడి చేస్తుంది మనం కాబట్టి మన వల్ల దూషణపాలయ్యే ఛాన్స్ వందకు వంద శాతం ఉంది అలాగే మన వల్లనే ఆయన నామం కూడా అవకాశం ఉంది మన వల్లే దూషణపాలు అయ్యే ఛాన్స్ ఉంది మన వల్లనే మహిమపరచబడే ఛాన్స్ కూడా ఉంది ఇక్కడ నీ బాధ్యత ఉంది అని చెప్పకనే చెబుతున్నాడు ఏసయ్య జాగ్రత్తరా కుమారుడా జాగ్రత్తమ్మ కుమారి తండ్రి నామము మీ వలన దూషించబడ్డే ఛాన్స్ ఉంది మీ వల్ల మహిమపరచబడ్డే ఛాన్స్ ఉంది మరి మీరు ఏం చేస్తారు మీ ఇష్టం అయితే తండ్రిని అడగండి ఏమనంటే మా క్రియల వలన మా సత్క్రియల వలన నీ నామం పరిశుద్ధపరచబడి మహిమపరచబడాలని తండ్రిని అడగండి అలాంటి మాకిమ్మని అడగండి మరణమైన నాకు కలుగు గాని నీ నామానికి అవమానం మాత్రం నా వల్ల కలగకూడదు దేవా అని ప్రార్థన చేయండి అని తండ్రిని అడగండి నువ్వు రోషంగల్లా కుమారుడవైతే రోషంగల్లా కుమార్తె అయితే మోకాళ్ళు నీ దేవుణ్ణి అడగవలసిన ప్రార్థన ఇదే నా చర్యల వలన నా జీవితం వలన నీ నామం మహిమపరచబడాలి కానీ నా వలన నీ నామం దూషణ పాలు కాకూడదు అవమానం పాలు కాకూడదు దేవా అని తండ్రి అని మీరు దేవుణ్ణి అడగాల్సి ఉంది ఇది బాధ్యత నా నేనైతే ఆ ప్రార్థన చేసుకుంటానండి మరి మీలో ఎంతమంది చేస్తారో లేదో నాకైతే తెలియదు పాట కూడా పాడుకున్నా ఆ పదాలే పాటలో పెట్టుకుని ఓ పాట కూడా ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం పాడుకున్నా విడిచేంత వరకు నాదు సాడు చివరి శ్వాస విడిచేంత వరకు ോ സാക്ഷ മുച്ചറിട്ട കണ്ണ്ടി സാക്ഷ മുച്ചറിട്ട കണ്ണ്ടി മുന്തേ മരണ മുക്തലികച്ചു മുന്ത മരണ മുക്തലികളം നീ വയ്യ നീ കൊറക്കിനെ യ്യ പ്രിയുടേ ഈ സയ്യ പ്രാണാത്മാശേരി శ్వాస వదిలేంత వరకు నాదు సాక్ష్యము కాపాడు సాక్ష్యము చెదరిపోవుట కంటే దానికంటే ముందే నాకు మరణం వచ్చేటట్టు చెయ్యి అంతేగాని నేను ప్రాణముతో ఉన్నంత వరకు యేసు అను నీ నామం మహిమపరచబడాలే గాని నా వలన దోషణ పాలు కాకూడదు ఇది నా ప్రార్థన తండ్రి అని దేవుడిని వేడుకున్నా మరి మీరేం అడుగుతారు మరి నాకు తెలియదు మీరు కూడా ఇదే ప్రార్థన చేస్తే బాగుంటుంది అదే చెయ్యాలి కూడా మన కోరికే అదే అయి ఉండాలి అది మన బాధ్యత